కువైట్లో రోజు తినే చికెనే స్వామి, చికెన్ లేకపోతే మటన్. అదే ఇంటికాడినప్పుడైతే నెలకు ఒకతూరు కొనేదే గొప్ప చికెన్. ఇప్పుడు షవర్మా తీసుకునేకైతే వచ్చినా మన ఇండియా లెక్క 30 రూపాయలు. నిన్నైతే మా అమ్మ దగ్గర చికెన్ బిర్యానీ తిన్నా. మళ్ళీ సాయంత్రం ఏంటంటే లాలీపాప్ చికెన్ తిన్నా. మళ్ళీ ఈ రోజు రాత్రి 1 గంటకి దెయ్యాలు దబ్బేసుకునే టైంలో ఎన్ఎస్ఏ వ్లాగ్స్ అని ఫోన్ చేసి రా తమ్ముడా బిర్యానీ తిందామన్నాడు. నేను ముందే చెప్పిన అన్న నేను రైస్ తినడం లేదు, నా ఉత్త రోటీ లేదంటున్నా అన్న అంటే ఇంకా పిలిచే కాదంటామా పోయి మెక్కేసిన. ఇంతకు ముందు మీకు తిరిగే కోళ్ళు చూపించాలి, అలానే నేను షవర్మా తీసుకున్నాను చెప్పాలా. ఇవి మళ్ళీ ఫ్రిడ్జ్ లో ఉండే కోళ్ళు ఏంటంటే మొత్తం అన్ని బాయిలర్ కోళ్ళే. కానీ ఈ విధంగా నాటుకోళ్ళు దొరకవా అంటే దొరుకుతాయి, కానీ ఎక్కడ దొరుకుతాయి నాకైతే తెలియదు. మేబీ ఫార్మ్స్ లో ఉంటాయి. సర్లే కానీ ఈ పుంజి ఎక్కడ దొరికిందో చెప్పరని మీరు అనొచ్చు. దావన బత్తాంటే వేరే కోయటం దగ్గర తీసుకుని వీడియో తీసుకుని అయితే తీసుకుని నాకు ఎందుకో ఇది పందెం కోళ్ళ అనిపించింది. ఇదే కోడి ఇండియాలో కానీ ఉండిందంటే శాలలో పోయి కోసుకుని ఆవని తినేద్దునట్టే. ఏందిరా చికెన్ చికెన్ అంటున్నావు అంతలా దొరుకుతుంది అంటే వారానికి 7 రోజులు అయితే 7 రోజులు చికెన్ తింటాం ఇక్కడ మేము. అట్టని చెప్పి నేను చికెన్ తినను స్వామి, నేను ఎప్పుడో వారానికి 2-3 సార్లు తింటా అంతే. తల్లిదండ్రులకి నా కైండ్ రిక్వెస్ట్, తిని తొంగుని ఎరిగే ఈ బాయిలర్ కోళ్ళు ఉన్నాయి చూడు, అస్సలు ఆడపిల్లకాయలకు పెట్టద్దు. ఎందుకంటే ఫ్యూచర్ లో పిల్లకాయలు చాలా తొందరగా పెద్ద పిల్లకాయలు అయిపోతారు. అందుకని ఆడపిల్లకాయలకి ఈ విధంగా నాటుకోడి లేకపోతే మటన్ పెట్టండి అబ్బా ప్లీజ్.